సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఈరోజు నిర్వహించిన భానుపురి గణేష్ ఉత్సవ సమితి సామూహిక నిమజ్జోత్సవ కార్య శోభాయాత్రలో పాల్గొన్న మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి, సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి రాంరెడ్డి దామోదర్ రెడ్డిలు మాట్లాడుతూ, మా ఇద్దరి గురించి అందరూ అనుకునేవి అన్ని అపోహలు మాత్రమే. నాకు జగదీష్ రెడ్డికి ముప్పై ఐదు సంవత్సరాల అనుబంధం ఉంది. దామోదర్ రెడ్డి అనడంతో అందరూ సంతోషంతో నవ్వారు. పట్టణంలో పలు గణేష్ ఉత్సవ కమిటీల్లో ముస్లిం సోదరులు కూడా భాగమవడం సంతోషించదగ్గ విషయమని ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Perumalla Annapurna, public club కార్యదర్శి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు కొప్పుల వేనారెడ్డి, మాజీ ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నిమ్మల శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పోతు భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
వాస్తవానికి భారతదేశంలోనే తెలంగాణకు ఒక గొప్ప పేరు, గాంధీ మహాత్ముడే పెట్టిపోయాడు. గంగా జమున తహసీబ్ ఈ నిదర్శనం హైదరాబాద్ రాష్ట్రం అని. గంగా జమునలు అయితే కలిసిపోతాయో ఇక్కడ అన్ని కులాలు అన్ని మతాలు కలిసి అన్ని పండుగలు జరుపుకునే ఒక సాంస్కృతిక వారసత్వం ఉంది అని చెప్పి ఏదైతే చెప్పిందో దానికి ప్రత్యక్ష తార్కాణం సూర్యాపేట పట్టణం. మేము ఇవాళ ఉదయం నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక పదిహేను పైగా గణేష్ మండపాలను సందర్శించి వస్తాము. చాలా చోట్ల కమిటీలలో ముస్లిం సోదరులు కూడా ఉన్నారు. చాలా కమిటీలలో పిలుస్తున్నారు, కొబ్బరికాయ కొట్టినప్పుడు అయింది అయిందా తయారు అని చెప్పి పిలిచి కొట్టిస్తూ ఉన్నారు మిగతా వాళ్ళు కూడా. అంటే సూర్యాపేట ఎప్పుడు కూడా చరిత్రలో సూర్యాపేటలో ఇప్పటి వరకు ఒక చిన్న అనుమానాస్పద సంఘటన కానీ ఒకరికొకరు అనుమానించుకునే సందర్భం కానీ ఎప్పుడు కూడా రాలేదు. మనం బతుకమ్మ పండుగ చూసినా ముస్లిం సోదరిమణులు బతుకమ్మలు ఎత్తుకుని వచ్చిన సందర్భం అపరూపమైన సందర్భం చూస్తాం. దసరా అన్ని వర్గాల ప్రజలు కలిసి వేలాది మందిగా ఎట్లా హాజరవుతారో మనం చూస్తాం. తెలంగాణలో బతుకమ్మ సూర్య బతుకమ్మకి దసరాకి కూడా సూర్యాపేటలోని ప్రత్యేకమైన స్థానం ఉంది. వేలాది మంది దాదాపు పట్టణానికి పట్టణం మొత్తం ఒకే చోటికి చేరి ఆనందంగా అన్ని కులాల మతాలు కలిసి కలుసుకునే పండుగలు మనం చూస్తూ ఉంటాం. అదే పద్ధతుల్లో ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఇంకా కొంత శోభ వచ్చింది ఈసారి.
నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన సోదరులకు, సోదరిమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మన భానుపూరికి ఒక ప్రత్యేక స్థానం ఉన్నది.
దాదాపు నలభై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. ఈ వినాయక చవితి నుంచి నవరాత్రుల తర్వాత నిమజ్జన కార్యక్రమంలో భేద భావాలు లేకుండా అన్ని రాజకీయ పార్టీ నాయకులు, అదేవిధంగా కుల మతాలకు అతీతంగా ముస్లింలు అయిపోయింది, క్రిస్టియన్ సోదరులు అయిపోయింది, అన్ని మతాల వారు కూడా దీంట్లో పాల్గొని విజయవంతం చేయడం జరుగుతుంది. నిజంగా ఇదొక ప్రత్యేక స్థానం ఉంది మన భానుపురికి, సూర్యాపేటకు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మళ్ళీ వినాయక చవితి సందర్భంగా మనమందరం కలుసుకొని ఈరోజు నిమజ్జన కార్యక్రమంలో సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం ఏదైతే ఆ వినాయకుని దీవెనలు అందరికీ ఉండాలి, ఏ విఘ్నాలు లేకుండా ఉండాలని చెప్పి నేను ఆ వినాయకుడిని నేను కోరుతున్నాను. ఇదే విధంగా విఘ్నాయక చవితి వినాయక చవితిని జరుపుకోవాలి. జరుపుకోవడమే కాకుండా ఏదైనా ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే రాజకీయాలు చేస్తూ ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ అందరం కలిసి చేసుకున్నప్పుడే మన ప్రాంతం బాగుపడుతుందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు నా తమ్ముడు జగదీశ్వర్ రెడ్డి నేను ఇద్దరం స్టేజ్ మీద ఉంటే అందరికీ ఆశ్చర్యం ఉంటుంది. మా ఇద్దరిని అనుకుంటా రాజకీయంగా దాదాపు ముప్పై సంవత్సరాల అనుబంధం ఉంది. ఏ పార్టీలోనా కూడా రాజకీయాల వరకు మీ పరిమితం తప్ప వేరే విధంగా కాదు. అందరూ అనుకుంటారు, సూర్యాపేట ప్రజలే కాకుండా ప్రతి ఒక్కరు అనుకుంటారు జగదీశ్వర్ రెడ్డికి దామోదర్ రెడ్డికి అసలే పడదు అనుకుంటారు. కానీ మా ఇద్దరికి ఏం లేదు. మా ఇద్దరికి కూడా సూర్యాపేట నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయాలనే ఆలోచన తప్ప మాకు వేరే విధంగా ఉండదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మనమందరం కలిసి దసరా కానీ, దీపావళి కానీ, క్రిస్మస్ కానీ, బక్రీద్ కానీ, రంజాన్ కానీ అందరం కలిసి మనం పండుగలు చేసుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా సూర్యాపేట నియోజక ప్రజలకు, ప్రత్యేకంగా పట్టణ ప్రజలకు నేను ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం కల్పించిన మా హృదయపూర్వకంగా వారిని అభినందిస్తున్నాను. ఎందుకొరకంటే అన్ని రాజకీయ పార్టీలను ఒక వేదిక మీదకి తీసుకురావటం, అదేవిధంగా అందరూ అనుకుంటున్నారు జగదీశ్వర్ రెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి సూర్యాపేటకు మాత్రం బొడ్రాయి మార్చాల్సిన అవసరం ఉంది. మనం అందరం కలిసి ఒకసారి ఆలోచించి బొడ్రాయి మారిస్తే బాగుంటుందని కూడా ఏమంటారు, పునఃప్రతిష్ఠ, బొడ్రాయి పునఃప్రతిష్ఠ చేసే కార్యక్రమం మనం అందరం కూర్చొని, అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూర్చొని, వ్యాపారస్తులు అందరం కూర్చొని, ప్రజలందరూ కూర్చొని, ప్రజా సంఘాలన్నీ కూర్చొని దాన్ని పునఃప్రతిష్ఠ చేసేందుకు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.